హలో అందరికీ, welcome to house of Hungamaaqueen. This is Vani. Summer వచ్చేసిందంటే ఏదైనా చల్ల చల్లగా ఏదైనా తింటే చాలా బాగుంటుంది కదా, ప్రాణానికి కూడా చాలా హాయిగా ఉంటుంది. బయట తయారైన ఫుడ్ ఐటమ్స్ని పిల్లలకి పెట్టడం అంటే చాలా అన్సేఫ్. సో అందుకోసమే ఇంట్లోనే మనం చక్కగా చల్లగా ఏదైనా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు, ఎంతైనా తింటారు అనమాట. సో ఈరోజు రెసిపీ వచ్చేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అనమాట. ఈ రెసిపీని నేను జస్ట్ సింపుల్గా చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఆల్రెడీ తెలుసుంటే ఇగ్నోర్ చేయండి, లైక్ వేసుకోండి. అండ్ ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీకి కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. పాలు, కస్టర్డ్ పౌడరు, ఇలాచీ పౌడరు, చక్కెర అండ్ మీకు ఇష్టమైన ఫ్రూట్స్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1 లీటర్ పాలను అయితే వేడి చేస్తున్నాను. అండ్ అలాగే ఒక పావు లీటర్ నీళ్ళు లేదంటే పాలు ఒక గ్లాస్లోకి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా తిప్పుకోవాలి. సో అలా కలబెట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ నేను పాలను ఆల్రెడీ బాయిల్ చేసిన పాలని యూస్ చేస్తున్నాను కాబట్టి మరీ ఎక్కువగా పొంగులు వచ్చే విధంగా చేసుకోవట్లేదు, జస్ట్ బాయిల్ అయ్యేంత వరకు చూస్తున్నాను అనమాట. సో మీరైతే పచ్చిపాలు యూస్ చేస్తున్నట్లయితే 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు పాలను కాంచుకోండి. ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అనే రెసిపీ ఉందన్నట్టుగా నాకు అస్సలు తెలియని కూడా తెలియదు. మా బాబు పుట్టిన 1.5 ఇయర్ అంటే ఆల్మోస్ట్ 2019లో తెలుసుకున్నాను ఈ రెసిపీ ఉందన్నట్టుగా. సో అప్పటిదాకా నేను అసలు టేస్ట్ కూడా చేయలేదు. సో ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం చాలా టేస్టీగా ఉంది అనేసి నేర్చేసుకున్నాను అనమాట. సో అండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కూడా ఈ రెసిపీతోనే స్టార్ట్ చేశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇప్పటి వరకు ట్రై చేయకపోతే. అండ్ ఇంకా చక్కెర విషయానికి వస్తే మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడమే. కొంతమంది చప్పగా తినాలనుకుంటారు, కొంతమంది స్వీట్గా తినాలనుకుంటారు, కొంతమంది నార్మల్ మోడరేట్గా కూడా తినాలనుకుంటారు కదా. సో మా ఇంట్లో అయితే కొంచెం మోడరేట్ అనమాట, మరీ ఎక్కువ స్వీట్ అయితే తినము. సో మోడరేట్గా ఎన్ని తింటామో అన్ని. 1 లీటర్ పాలకి ఒక హాఫ్ గ్లాస్ చక్కెరని అయితే యాడ్ చేశాను. సో యాడ్ చేసిన తర్వాత చక్కెర అంతా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత మనము ఈ కస్టర్డ్ పౌడర్ని పాలల్లో లేదంటే వాటర్లో డైల్యూట్ చేసి పెట్టుకున్నాం కదా లమ్స్ లేకుండా, దాన్ని యాడ్ చేసి వెంటబడే ఇలా గరిటెతో బాగా తిప్పాలి. మంటని మాత్రం చిన్న మంటలో పెట్టేసుకొని బాగా తిప్పండి. సో ఇలా తిప్పితే మనకు లోపల లమ్స్ లేకుండా ఫామ్ అవ్వకుండా బాగా ఇలా కలిసిపోతుంది. ఒకవేళ మీరు మంట ఎక్కువ పెట్టేసుకొని ఇలా తిప్పకుండా వదిలేసారంటే మొత్తం గడ్డలు కట్టేస్తుంది. సో అది ప్రాబ్లం అనమాట. సో ఈ కస్టర్డ్ పౌడర్ చేయడం చాలా ఈజీ, బట్ టిప్స్ తెలిసి ఉండాలి. అదే అండి, బొంబాయి రవ్వ ఉప్మా చేస్తారు కదా, బొంబాయి రవ్వ ఉప్మాలో మనము వాటర్లో వెంటబడే యాడ్ చేసేస్తే లమ్స్ ఎలా వస్తాయో అలానే ఇది కూడా. సో తెలియని వాళ్ళ కోసం అలా చెప్తున్నాను. సో ఇలా లమ్స్ లేకుండా మొత్తం కలబెట్టుకుంటే మనకు సరిపోతుంది. వేసిన వెంటబడి ఒక్క 2 మినిట్స్లోనే మనకి ఇది చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎక్కువసేపు బాయిల్ చేస్తే ఇంకా తిక్కగా అవుతుంది. నేను ఎలా చేద్దామని అనుకుంటున్నానంటే కొంచెము జ్యూసీ జ్యూసీగా తాగేలాగా ఉండేలాగా చేద్దామనేసి కొంచెము కస్టర్డ్ పౌడర్ని కూడా తక్కువ యాడ్ చేశాను. అండ్ అలాగే మరీ ఎక్కువసేపు బాయిల్ పెట్టట్లేదు, జస్ట్ ఒక పొంగులాగా బాయిల్ అయితే చాలు, ఒక ఉడుకు ఉడికిందంటే చాలు అనేసి అలా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంతకుముందు పాలకి ఇప్పటికి ఈ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందన్నమాట. సో చిక్కగా అయితే అవుతుంది, ఎందుకంటే ఇది పౌడర్లో కార్న్ ఫ్లోర్ అలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని అంటారు, కాకపోతే కొన్ని బ్రాండ్స్ బాగుంటాయి అన్నమాట. సో అందుకోసమే నేను ఆ బ్రాండ్స్ కొనుక్కొని వచ్చుకుంటూ ఉంటాను కస్టర్డ్ పౌడర్. సో అదే యూజ్ చేస్తాను. తక్కువ కాస్టే, చాలా తక్కువ. ఒక కార్టన్ లాగా ఒక 200 గ్రామ్స్ 100 గ్రామ్స్ మనకు ఆల్మోస్ట్ ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. సో ఇంట్లో మనుషుల్ని బట్టి. అండ్ ఇంకా ఇక్కడ చూసారు కదా, బాయిల్ చేశాను. తర్వాత ఇలా చిక్కగా వచ్చిన తర్వాత మంట ఆర్పేసి మూత పెట్టేసి పూర్తిగా చల్లారబెట్టాను అనమాట. చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2 to 3 hours పాటు వదిలేయండి, లేదంటే ఒక 1 అవర్ అయినా, ఎమర్జెన్సీలో 1 అవర్ అయినా సరిపోతుంది. నేనైతే ఒక 3 అవర్స్ పాటు ఉంచేసాను అనమాట ఫ్రిడ్జ్లోనే. తర్వాత ఇందులోకి మనకి ఇష్టమైన ఆప్షనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. బట్ డ్రై ఫ్రూట్స్ని అయితే మస్ట్ అండ్ షుడ్గా ఇంక్లూడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది క్రంచీ క్రంచీగా. ఇక్కడ నేనైతే బాదం, కాజు, 2 ద్రాక్ష, యాపిల్ అండ్ అలాగే బనానా యాడ్ చేస్తున్నాను. ఇంకా మనము మ్యాంగోస్, వాటర్ మెలన్, గ్రేప్స్, అనార్ ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, పూర్తిగా మీ ఆప్షన్. కొంతమంది ఫ్రూట్స్ ఎక్కువగా ఇష్టపడరు కదా పిల్లలకి ఎలాంటివి చేసి పెట్టారనుకోండి, వాళ్ళు ఫ్రూట్స్ తింటారు. అండ్ అలాగే హ్యాపీగా చల్లగా ఐస్ క్రీమ్స్ బదులు దీన్ని రీప్లేస్ చేసినా కానీ కొంచెం వరకైనా హెల్తీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని అయితే మనము చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్, జస్ట్ 10 మినిట్స్లో మనము చేసేయడం ప్రాసెస్ అయిపోతుంది. మనకు ఓన్లీ వెయిటింగ్ పీరియడ్ ఫ్రిడ్జ్లో పెట్టడం మాత్రమే. ఫ్రిడ్జ్లో కూడా ఒక 1 అవర్ పెడితే సరిపోతుంది, చల్లగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను బాదం మిల్క్ లాగా అలా మిల్కీ మిల్కీగా తాగుదామనేసి ఇలా కొంచెం కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని కొంచెం జ్యూసీగానే తయారు చేసుకున్నాను. పూర్తిగా ఇది నా ఆప్షన్ అనమాట. బట్ మీరు మాత్రం కొంచెం కస్టర్డ్ పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకున్న చిక్కగా వస్తుంది. అండ్ అలాగే బాయిలింగ్ టైం ఎక్కువ పెట్టినా కానీ చిక్కగా వస్తుంది. సో ఈ టిప్స్ని మీరు ఫాలో అవుతూ మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you.